కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో మనకున్న పది డయాలసిస్ బెడ్లకు అదనంగా ఇంకొక నాలుగు డయాలసిస్ని గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు ప్రారంభించారు. సార్ ఎంతో చొరవ తీసుకొని పైన అపోలో మేనేజ్మెంట్తో మాట్లాడి ఇవి త్వరగా రావడానికి కారణమయ్యారు. అందుకు సార్ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరి నంబర్ కనుక్కొని సారు ఇంకా ఎన్ని మిషన్లు అవసరమైతే మన వాళ్ళు బయటికి వెళ్ళకుండా ఉంటారని అడిగితే కనీసం ఇంకా ఐదు మిషన్లు కావాలి సార్ అని చెప్పాను. సార్ అవి కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను, నాకు ఒక లెటర్ రాయండి అని చెప్పారు. సార్కి అందుకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అవి కూడా వచ్చేస్తే మన దగ్గర ఎవరే కానీ బయటికి పోకుండా అందరు ఇక్కడ డయాలసిస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి త్వరగా ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ ఎమ్మెల్యే గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.